హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన రెసిపీ వచ్చి కొబ్బరి పాలు జున్ను అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఒక కొబ్బరి చిప్ప తీసుకోవాలండి. కొబ్బరి చిప్ప ఫ్రెష్గా ఉన్నది తీసుకుందామండి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఒక అర గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. ఇలా కొబ్బరి పాలుగా రెడీ అయితే చూడండి అండి. ఆ తర్వాత ఒక వడగిన్నె తీసుకొని మనం వడగింటితో ఇలా తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఆ కొబ్బరి పాలలో 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ పిండి కలుపుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకోవాలి, చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు. ఆ తర్వాత పొయ్యి వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఈ కొబ్బరి పాలని మనం అందులో పోసుకొని కలుపుకుంటూ ఉండాలండి. ఇక్కడ మనము తిప్పకుండా ఉంటేనండి గడ్డలు గడ్డలుగాను అలా ఉంటా ఉండిద్దండి. అలా లేకుండా తిప్పుకుంటూ ఉండాలండి. సిమ్లో పెట్టుకోవాలండి పొయ్యి. ఆ తర్వాత కొద్దిగా దగ్గరికి వస్తుంది అనగా బెల్లం వేసుకోవాలండి. బెల్లం బదులు పంచదార కూడా వాడచ్చు, కానీ పంచదార మనం హెల్త్కి అంత మంచిది కాదని వాడతలేదు కదండి. నేను బెల్లమే ఎక్కువ వాడుతున్నానండి. బెల్లం వేసుకున్న తర్వాత ఆ తర్వాత మిరియాల పౌడరు, ఇలాచీ పౌడరు వేసుకోవాలండి. వేసుకొని ఇలా గెంటితో తిప్పుతూ ఉండాలండి. పొయ్యి మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలండి. ఇలా దగ్గరికి వస్తుంది అనగా మనం వేరే ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో వేసుకొని ఇలా నీట్గా గెంటితో మనము సర్దుతూ ఉండాలండి. ఆ తర్వాత ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత ఒక ప్లేట్లో వేస్తే చూడండి అండి ఎంత బాగా వచ్చిందను, కేక్ లాగా వచ్చింది కదండి. చాకుతో మనం ఇలా పీసులు పీసులుగా చేసుకోవచ్చండి. చాలా బాగుండిద్దండి, ఈజీగా ఉండిద్దండి. ఇప్పుడు మన కార్తీక మాసం కదండి, ఇంట్లో కొబ్బరికాయలు కొట్టుకుంటాము పూజ దగ్గర, బయట గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కొట్టుకుంటూ ఉంటాం కదండి. ఇలా చేసుకుంటూ ఉండొచ్చండి. కొబ్బరి చిప్పలు వేస్ట్ అవ్వకుండా ఉంటే ఇలా చేసుకోవచ్చండి. వీడియో నచ్చినట్లు.